హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ చక్కగా పూజ చేసుకున్నారా? నా పూజ కూడా అయిపోయింది. నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నది మీతో అయితే షేర్ చేస్తానండి. వాకిట్లో అయితే ఇలా ముగ్గు వేసాను ఈరోజు. ఎలా ఉంది ముగ్గు? నచ్చిందా? నచ్చితే ఒక కామెంట్ చేయండి. గడపకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశానండి. పెట్టేసి వాకిట్లో ముగ్గు అయితే వేశాను. ఈ ముగ్గు వేయడానికి నాకు దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ పైనే పట్టిందండి టైము. కొంచెం టైం అయితే పట్టిందనమాట. ఇవాళ శ్రావణ శుక్రవారం కదండి, వాకిట్లో కొంచెం మంచిగా వేద్దామని తీరిగ్గా అయితే ముగ్గు వేశాను. అందుకనే టైం అయితే ఎక్కువ పట్టింది. ఇంకా తర్వాత గుమ్మానికి మామిడాకులు కూడా పెట్టేశామండి. పాపనైతే స్కూల్కి పంపించేశాను. పాపని స్కూల్కి పంపించేసిన తర్వాత అయితే వీడియో స్టార్ట్ చేశానండి. పాప స్కూల్కి వెళ్ళే లోపల వాకిట్లో ముగ్గు, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఇంక ఇవన్నీ రోజు ఉండే పనంతా చేసుకొని పాప వెళ్ళిపోయిన తర్వాత అప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ అయితే చేయలేదనమాట. ఎందుకంటే అన్నీ రెడీ చేసుకునేసరికి నాకు టైం అయితే పట్టింది. ఇంకా పాప వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకుందాం, హడావిడి అయిపోతుందని ఇంకా దాన్ని స్కూల్కి పంపించేసి పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడ పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టానండి. వెండి పూలు కూడా ఒట్టి సోపు వాటర్తోనే కడిగాను ఈరోజు. కడిగేసి నాప్కిన్ మీద అయితే ఆరబెట్టానమాట. ఇంకా పులిహార కోసం అనేసి చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసి ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ప్రతి శుక్రవారం చేసేటట్టే ఈరోజు కూడానండి. కాకపోతే కొంచెం నైవేద్యాలు అవి చేసి కొంచెం ఎక్కువసేపు పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడ పూజ రూమ్లో కావాల్సినవన్నీ అయితే పెట్టేసుకున్నాను. చింతపండు గుజ్జు అయితే తీసుకుంటున్నానండి. ఇది ఉడకడానికి ఒక పది నిమిషాల టైం అయినా పడుతుంది కదా, ఈలోగా టైం సేవ్ అవుతుందని ఫస్ట్ అయితే ఇది తీస్తున్నాను అనమాట. ఇది స్టవ్ మీద పెట్టేస్తే నేను చక్కగా పూజ అయితే చేసుకుంటాను వెళ్ళి. ఇంక ఇక్కడ చింతపండు గుజ్జు అయితే తీస్తున్నానండి. ఈరోజు నైవేద్యాలు పులిహార, దద్దోజనం అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. చింతపండు గుజ్జు తీసుకున్న తర్వాత కొంచెం పలచగానే తీస్తానండి నేను, మరీ తిక్కుగా అయితే ఏం తీయనమాట. అలా తీస్తే ఉడికిన తర్వాత మరీ తిక్కుగా అయిపోతుంది. అందుకని కొంచెం పలచగానే తీసి దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కొంచెం నూనె అయితే వేస్తున్నానండి. ఒక స్పూను నూనె వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఉడుకుతుందండి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలన్నమాట. ఇది ఉడకడానికి ఒక పది నిమిషాల టైం అయినా పడుతుంది. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. పైన మూత అయితే పెట్టాలి, లేదంటే మొత్తం చింది పడుతుంది. ఎందుకో తెలియదు, చింతపండు స్టవ్ మీద పెట్టగానే బాగా ఇలా పైకి చిందుతుందండి. అందుకని వెంటనే మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ బౌల్లో ఫ్లవర్స్ కూడా వేసి పెట్టేసుకున్నానండి. ఇంకా పూజ దగ్గర కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంక ఈసారి అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో అయితే తీసానండి. మా సిరిపాప ఇంట్లో ఉంటే చక్కగా వీడియో తీసి పెడుతుంది నాకు. అది లేదు స్కూల్కి వెళ్ళిపోయింది, నేను ఒక్కదాన్నే ఉన్నానండి ఇంట్లో, మా వారు కూడా లేరు. ఇంకా నేనే తీసుకున్నాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో అయితే తీసాను. ఈరోజు కూడా కుంకుమార్చన అదైతే చేసుకున్నానండి. మణిదీప వర్ణం ఇవన్నీ అయితే చదువుకున్నాను అనమాట ఇవాళ. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ధూపం అయితే చూపిస్తున్నాను.
ఈరోజు చాలామంది అపార్ట్మెంట్లో ఈరోజే పూజ చేసుకుంటున్నారండి. తాంబూలాలకి రమ్మని కూడా పిలిచారనమాట. ఇప్పుడు ఇంట్లో పనంతా అయ్యాక వెళ్ళాలి. ఫస్ట్ పూజ చేసేసుకొని తర్వాత నైవేద్యాలు అయితే చేశానండి నేను. ఇప్పటికే టైం నైన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా నైవేద్యాలు అయిన తర్వాతే పూజ అని పెట్టుకున్నామంటే అవ్వదనేసి ఇంకా ఫస్ట్ పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత నైవేద్యాలు అయితే చేస్తున్నాను. నా పూజ అదంతా అయిపోయేసరికి ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ కూడా అయిపోయింది. ఇంకా పులిహోర కోసం అనేసి ఇలా ప్లేట్లోకి అయితే తీస్తున్నానండి, ఆరుతుందని. మామూలుగా ఒక్క పులిహోరకే రైస్ పెట్టుకుంటే అందులోనే పసుపు కలిపేసేస్తానండి కుక్కర్ ఆన్ చేసేటప్పుడే. అయితే దద్దోజనం కూడా చేస్తున్నాను కాబట్టి పసుపు అయితే వేయలేదనమాట రైస్లో. దద్దోజనం నేను ఎలా చేస్తానన్నది చూపిస్తున్నానండి. వేడి మీద ఉన్నప్పుడే అన్నం గెరిటితో ఇలా అన్నామంటే బాగా మెత్తపడుతుంది. ఇలా అనకుండా రైస్ పెరుగు కలిపేసామనుకోండి మేకుల్లా అయిపోతుంది అనమాట. ఒక వన్ అవర్ తర్వాత తినలేము. వేడి మీద ఉన్నప్పుడే గెరిటితో ఇలా అనేసామంటే, నలిపినట్టు అన్నామంటే చక్కగా మెత్తగా అయిపోతుంది. పెరుగు తోడుపెట్టి పెట్టేసుకున్నానండి. నైట్ పడుకునేటప్పుడే తోడుపెట్టి పెట్టి పడుకున్నాను అనమాట. చక్కగా పెరుగు అయితే తోడుకుంది. ఇప్పుడు ఇందులో పెరుగు వేసి కలుపుతున్నానండి. నీళ్ళు అయితే వేయనండి, మొత్తం పెరుగుతోనే కలిపేస్తాను. పెరుగుతో ఒకసారి కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం పాలు వేసుకోవాలి. అప్పుడు పుల్లగా అవ్వకుండా ఉంటుందండి. లేకపోతే దద్దోజనం ఒక వన్ అవర్ తర్వాత పుల్లగా అయిపోతుందన్నమాట. లాస్ట్లో కొంచెం పాలేసి కలుపుకున్నామంటే బాగుంటుందండి, తోడుకున్నట్టు అవుతుందన్నమాట. తినే టైంకి బాగుంటుంది. దద్దోజనం ఎప్పుడు ఇలాగే చేస్తానండి నేను. పెరుగు వేసి కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం పాలైతే కలుపుతానన్నమాట. ఇంక ఇలా మొత్తం కలుపుకున్నాక దీనికి పోపు అయితే వేసుకోవాలి. నెయ్యితో అయితే వేసానండి. నేతిలో తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ వేసి ఫ్రై అయిన తర్వాత ఇందులో కలుపుకోవడమే. కలుపుకొని ఒకసారి కలిపేసుకున్నామంటే దద్దోజనం అయితే రెడీ అయిపోతుందండి. అయితే మీరు ఇప్పుడు ఎంత పలచగా కలిపినా కొంతసేపటికి ఇది గట్టి పడుతుందండి. తినే ముందు మళ్ళీ కొంచెం పెరుగు కానీ ఏమన్నా కలుపుకుంటే సరిపోతుందనమాట. ఇంకా దద్దోజనం అయిపోయిన తర్వాత పులిహార అయితే చేస్తున్నానండి. పులిహారలో కూడా కొంచెం పసుపు, ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఇది ఇంకా ఆరలేదు, వేడిగానే ఉంది. ఫస్ట్ చేత్తో కలుపుదామని చేయి పెట్టాను కానీ చేయి కాలిందనమాట. మళ్ళీ గరిటె తీసుకున్నాను. ఇంక ఇలా కలిపేసేసుకొని దీంట్లో కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నానండి. రైస్ వేడిగా ఉన్నప్పుడు ఇలా కరివేపాకు వేసి పెట్టేసామనుకోండి మంచి ఫ్లేవర్ వస్తుంది పులిహోరకి. ఇంకా తర్వాత తాలింపు అయితే వేసేసానమాట. ఇది అందరికీ తెలిసిందే కదండి, సింపుల్గా చూపిస్తున్నాను అంతే. ఇంకా పులిహోర కూడా అంతా కలిపేసాను. ఇంక ఈరోజు లంచ్ అయితే స్పెషల్గా ఏమీ చేయట్లేదండి. పులిహోర దద్దోజనమే నైవేద్యం పెట్టి ఇంక ఇదే లంచ్ అనమాట మాకు ఇవాళ. పాపకు కూడా మార్నింగ్ బాక్స్ అయితే ఏమీ ఇవ్వలేదు, ఇప్పుడు పన్నెండింటికి తీసుకెళ్ళాలి. ఇంకా ప్రసాదం రెడీ అయిపోయిన తర్వాత ఇలాగ వేరే బౌల్స్లోకి అయితే తీసుకుంటున్నాను.
కరెక్ట్గా ఇలా నైవేద్యం పెడుతున్నాను. మా వారైతే వచ్చారండి. నైవేద్యం పెట్టి హారతి అయితే ఇస్తున్నానండి. ఇలా లేటుగా నైవేద్యాలు పెడితే ఖచ్చితంగా దీపారాధన వెలుగుతూ ఉండాలండి, కొండెక్కకూడదనమాట. అప్పుడే నైవేద్యం అయితే పెట్టాలి. ఇంకా తర్వాత పులిహార దద్దోజనమే మా పాపకి లంచ్ బాక్స్ అయితే పంపించేశాను. ఇంకా తర్వాత కూర్చొని ఇక్కడ లలిత పారాయణం అయితే చేస్తున్నానండి. ఈ అపార్ట్మెంట్లో చాలామంది ఈరోజు తాంబూలాలకు పిలిచారనమాట, వెళ్ళాలి. ఇంక ఈ లలిత సహస్రనామం చదివేసుకున్న తర్వాత వెళ్దామనేసి అయితే కూర్చున్నాను అనమాట. ఇంక ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.